దేవుడు తీసుకెళ్లినటువంటి తండ్రి శవం నువ్వు పంపించినటువంటి బాబాయి శవం ఈ రెండు చావు మేళాలు కలిసి వచ్చి నీ విజయానికి బ్యాండ్ మేళం అయ్యాయి గానీ లేదంటే నువ్వు అసలు కార్యకర్తగా కూడా పనికిరానటువంటి ఖైదీవి నువ్వు ముఖ్యమంత్రి అవడం అంటే మా దరిద్రం కాకపోతే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి నువ్వు చేసిన పాలన చాలలే బాబు ఇంకా ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు విపక్షంగా వెళ్ళి కూర్చోని అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీకి వెళ్లి కూర్చొని పదకొండు నిమిషాలు కూడా ఉండలేక పవన్ కళ్యాణ్ గారిని చూసి ఒచ్చోసుకుంటూ ఊరికొచ్చి నులిపిరిగా బయటకు నువ్వు నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడటమేనా పదకొండు సంవత్సరాల పాటు అధికారం అంటే ఏంటో తెలియకపోయినప్పటికీ కూడా పోరాడి నీ ప్రభుత్వానికి తొడగొట్టి నిలబెట్టుకుని పార్టీని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గెలుపుతో పాటు కేంద్ర ప్రభుత్వంలో కూడా ప్రాతినిధ్యం వహించేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అట్లాంటి వ్యక్తి నువ్వు మాట్లాడడం వైఎస్ఆర్ అనే పేరు నీ పేరుకు ముందు నీ పార్టీ పేరుకు ముందు లేకపోతే పెంటకొప్ప మీద ఏగలగవు నిన్ను చూసి నువ్వు కూడా మాట్లాడటా చండాలంగా ఇక రాజకీయాలకు పనికిరావు కానీ సర్దుకో సల్లగా కేసుల వారం తెలుసుకుని ఆస్తుల సెటిల్మెంట్లు చూసుకో ఇంకా చెల్లి తల్లి కూడా ఉమ్మేది తెతున్నారు నీకు ఎందుకు ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేఏ గారు ప్రెస్ మీట్ పెడితే జోకే ఉండదని చెప్పి చూసేవాళ్ళు ఇవాళ ఆయన చూడట్లే ఆయన మరిపించే జోకర్వి ట్రోలర్ నువ్వు అయ్యో ఆంధ్రప్రదేశ్ లో నువ్వు ప్రెస్ మీట్ పెడితేనే మేమర్స్ వచ్చేస్తున్నారు ఏం మాట్లాడాడు అని చెప్పేసి అట్లాంటి సిచ్యువేషన్ అయిపోయింది నీది నువ్వు పెద్ద నాయకుడివి కర్మగాలి ఆంధ్రప్రదేశ్ దరిద్రం ఏదో ఒక్కసారి ముఖ్యమంత్రి అయినంత మాత్రం నువ్వు పెద్ద దేశీయ నేతలాగా నువ్వు ఫీల్ అయిపోయి మాట్లాడడం మేమందరం వెర్రుపప్పుల్లా వింటాం మా కర్మ